ఒక ఊర్లో చిన్నయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా పొలం లేదు, ధనం లేదు. కానీ అతను ఎంతో సంతోషంగా ఉండేవాడు. రోజు పొలంలో కష్టపడి పనిచేసి రాత్రి ఇంటికి వెళ్ళి తన భార్యతో సంతోషంగా ఉండాలి అనుకునేవాడు. అతని భార్య నాగమ్మకు మాత్రం ఇది నచ్చేది కాదు. ఆమెకు బంగారం, మంచి బట్టలు, పక్క వాళ్ళకున్న లైఫ్ పైన కోరికగా ఉండేది. నాగమ్మ రోజు వాపోయేది, మనకు ఏమీ లేదు చిన్నయ్య, ఏ బంగారము లేదు, ఏ మంచి బట్టలు లేవు. పక్కింటి రమణమ్మను చూడు, చెవిలో పెద్ద కమ్మలు, మెడలో చైన్. మనము ఉన్నాం, మన జీవితము పాడైంది. చిన్నయ్య నెమ్మదిగా నవ్వి చెప్పేవాడు, నాగమ్మ, మన దగ్గర ఆరోగ్యం ఉంది, ప్రేమ ఉంది. ఇవన్నీ బంగారాన్ని మించినవి. మనం సంతోషంగా కలిసున్నాం. నాకైతే మనం సంపన్నులమనే అనిపిస్తుంది. నాగమ్మ మాత్రం వినేది కాదు. దురదృష్టవశాత్తు ఒకరోజు ఊర్లో ప్రకటన వచ్చింది. పాత బంగారం ఇవ్వండి, కొత్త స్కీమ్ కింద డబుల్ బంగారం వస్తుంది. ఇది విన్న నాగమ్మ ఆశతో తన దగ్గర ఉన్న పాత బంగారాన్ని తీసుకొని వెళ్ళింది. కానీ అక్కడ దొంగలు స్కీమ్ పేరిట నాగమ్మను మోసం చేశారు.
బంగారాన్ని పోగొట్టుకున్న నాగమ్మ ఇంటికి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. అది చూసిన చిన్నయ్య, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగా నాగమ్మ జరిగిందంతా చిన్నయ్యకు చెప్పింది.
చైన్ పోయింది చిన్నయ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని ఏడుస్తూ చెప్పింది. అప్పుడు చిన్నయ్య, బంగారం పోతే పోయింది, కానీ నీ కళ్ళల్లో పశ్చాత్తాపం కనిపిస్తుంది, అది చాలు. మనం బతికి ఉన్నాం, మన బంధం మిగిలి ఉంది, అదే అసలైన బంగారం. చిన్నయ్య మాటలు విన్న నాగమ్మ ఈ విధంగా అంది, నిజంగా నీ ప్రేమకి సాటిలేని విలువ ఉంది. ఇకపై బంగారం కోసం కాదు, నీ కోసం బతుకుతాను అని చెప్పింది. ఆ రోజు నుంచి నాగమ్మ పూర్తిగా మారిపోయింది. ఆమె ఇక తన భర్తను బాధ పెట్టలేదు. ఇద్దరూ కలిసి శ్రమించి సంతోషంగా జీవితం గడిపారు.